మా అన్న చెబుతాడు.
మండలం తాలూకు గ్రామ వాలంటీర్ చేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి అన్ని పథకాలు వేశాడు. ఆరోగ్యశ్రీని 10 లక్షల నుంచి 20 లక్షలు వేశాడు. అన్ని రావాలంటే జగన్మోహన్ రెడ్డి రావాలి. 110 110 రావాలి, 25 25 ఎంపీ స్థానాలు రావాలి. జై జగన్, జై జై జగన్.
సరే అన్న, రాష్ట్ర ప్రజానికానికి నేను చెప్పేది ఏంటంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు గుర్తుంచుకోండి. రేపు ఓటు టయానికి వచ్చేసరికి ఫ్యాన్ గుర్తుకు వేసుకోండి. డబ్బులు మాత్రం ఆ వ్యక్తి మిగతా గుంపులు పార్టీ కూడా ఇస్తారు డబ్బులు, కానీ ఫ్యాన్ గుర్తుకు అయిపోతే మన జీవితాలు అస్తవ్యస్తమైతే. కానీ గుర్తుంచుకో, ఒకటికి 1,00,000 చెబుతున్నావు, ఫ్యాన్ గుర్తు అనేది వేయపోతే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు మన నోట్లో మనం మట్టి కొట్టుకున్నట్టయితే గ్యారెంటీగా లక్షకి 10 లక్షల దాకా చెబుతున్నాయో గుర్తుంచుకో.
ఉన్న పరిస్థితుల్లో ఇప్పుడు రావాలంటే జగనే రావాలా. వేయండి ఫ్యాన్ గుర్తుకి ఏదైనా సరే. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఏ ప్రభుత్వం బయటికి రాదు, వచ్చేది జగనన్న. జగనన్న ప్రభుత్వమే వచ్చింది, దానికే ఓటేయండి.
pawankalyan pawankalyan గురించి చెప్పు.
జై జగన్. మాకొద్దు గురు, ఒకళ్ళ గురించి మాకు అవసరం లేదు, వచ్చేది జగనన్న.
జై జగన్.
జై జగన్.
కొద్ది వెనకాల జరు, కొద్ది వెనకాల, కొద్ది వెనకాల.
ఎవరిదైనా కానీ సోషల్ మీడియా అది
ఇప్పుడు పవన్ కళ్యాణ్ని అనవసరంగా వాళ్ళ జనాన్ని నమ్మి, వాళ్ళ జనం నమ్మి పవన్ కళ్యాణ్ని వాళ్ళ జనం నష్టపోయారు.
రోల్.
chandrababu మేలు చేస్తానికి వాడు ఏదో బజార్ ఎక్కి పార్టీ పెట్టాడు. పార్టీ పెట్టినాడు ఇవాళ 24 సీట్లు తీసుకొని ఎంపీ పోయేది ఏంది? నువ్వు పార్టీ అధ్యక్షుడు అయితే నువ్వు ఎమ్మెల్యే ఇచ్చి అసెంబ్లీలో చర్చించాలా? లేకపోతే సమస్యలు ఉంటే రేపు ముఖ్యమంత్రి ఎవరైనా కానీ నువ్వు జగన్ అయినప్పుడు నువ్వు ఎదురు మాట్లాడాలా? రేపు జనాన్ని పెంచుకోవాలి నువ్వు సీట్లు. ఆ విధంగా ఎవరికో ఓటకం చేస్తానికి పోయి వాళ్ళ జనం అంతా ఏమైపోవాలా? కాపులంతా ఏమైపోతారట?
అది వాళ్ళు చూసుకోవాలి. ఇంకా అది రేపు ఎవరు కోట్లు వేయాలా, chandrababu కోట్లు వేయాలా, జగన్ కోట్లు వేయాలా, పవన్ కళ్యాణ్ ఓట్లు వేయాలా?
నువ్వు కాపులంతా ఏమైపోవాలా? కాపులంతా అంత పిచ్చి జనమా? వాళ్ళకి తెలియకల్లోలే కాపులు.
పవన్ కళ్యాణ్ ఇంటికి పోవటమే ఇంక దెబ్బ.
కాపులు చాలా తెలియకల్లోళ్ళు వాళ్ళు.
ఎంపీ కూడా గెలవడు పవన్ కళ్యాణ్.
ఎందుకంటే అర్థమైపోయింది వాళ్ళకి కూడా, మనోడు పనికిరానోడు, ఎందుకు మంచోడిని. ఇప్పుడు మంచోడిని ఎన్నుకొని 5 సంవత్సరాలు పరిపాలన చేశాడు, సూపర్గా ఉంది.
ఆ లారీ కాడ బత్తాలు బత్తాలు ఇస్తున్నారు.
పవన్ కళ్యాణ్ ఎంపీ కూడా
ఆ లారీ కాడ.
ఎవరికి కూడా నాకు రాలేదనుకునే పని లేకుండా వచ్చేసింది.
రాడు, ఇంకా దెబ్బ ఖాళీ అయిపోయింది పని.
కాబట్టి దానివల్ల ఇబ్బంది లేదు.
అది అనండి పండి.
పవన్ కళ్యాణ్ రేపు ఎంపీగా ఒక నిలబడుతున్నాడు, ఎంపీగా కూడా గెలవడు, గెలవనివాడు కూడా, గెలిచేదానికి కూడా chandrababu గెలవనివాడు. ఎందుకంటే పార్లమెంట్లో పనేడు, అసెంబ్లీలో రానేడు, వాళ్ళ జనాన్ని కూడా రానేడు.
అది ఎందుకే మొన్న హైదరాబాద్లో ఎవరండి ఓడించింది ఒక సీట్ రాకుండా?
అదే అంతే, ఏముండదు.
chandrababu ఓడించింది పవన్ కళ్యాణ్. లోకేష్ బాబు మొన్నే చెప్పాడు, మా నాన్న తప్ప ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి కావడానికి ఎవడు లేడని. వీళ్ళు సంకలు గుద్దుకున్నారు, కోచంత ఉప్పు తీసుకున్నారు. ఇప్పుడు ఏమైంది, ఏం చేస్తారు, సంకలు ఆగుతున్నారు.
తెలుసుకున్నోడైతే ఓటు అసలు ఎవడాడు?
అది మరి జన సైనికులు ఏం చేస్తారో వాళ్ళ ఇష్టం ఇంకా అది.
అసలు కాపులే ఓటు వేయకూడదు పవన్ కళ్యాణ్ నమ్మి.
పవన్ కళ్యాణ్ మటుకు ఈ దెబ్బ డబ్బులు తీసుకొని వెళ్ళిపోవటమే. ఇంకా chandrababu దగ్గర ఒక 100 కోట్లు 400 కోట్లు దెంకొని అరరో అని పోతాడు, ఇంకో సినిమా తీసుకుంటాడు, వాడి పని అయిపోయింది ఇంక అంతే. ఓ సార్, జై జగన్.
ఎవరన్నా ఎవరు?
నేను ఏ పార్టీ కాదు, సామాన్య మానవుడిని, సామాన్య మానవుడిని, సామాన్య మానవుడిని.
నేను పట్టుకుంటా.
మన మాత్రం మనందరూ పేదల పార్టీ. ఏ పార్టీ కావాలని కోరుకుంటే ఇవాళ స్కూల్ ఎలా ఉండే, పిల్లల భవిష్యత్తు ఎలా ఉంది, ఏ పార్టీ కావాలని నేను అన్నాను, జగన్ గెలవాలని నేను అన్నాను. ఎలా chandrababu నాయుడు చేయలా, pawankalyan చేయలా, వీళ్ళొస్తే నేను చేస్తానంటున్నాడు, వాళ్ళు వస్తే చేస్తా ఉంటారు, వచ్చినాడు చేస్తానంటున్నాడు.
చేస్తే ఒకటేమన్నాడు, చేస్తే ఒకటేమన్నాడు, గొప్ప వాళ్ళు చేస్తే ఒకటేమన్నాడు.
కానీ మాకు జగనే కావాలి, జగనే రావాలి.
మేము ఎస్ఐ సరే, మేము జగన్ అంటే కోసుకుంటా వచ్చాడా?
మేము ఎస్ఎస్సీ కాదు కోసుకుంటాం. కానీ ఇలా ఢిల్లీ కాదు, చెన్నై నుంచి ఢిల్లీ దాకా నడుచుకుంటూ వెళ్తాం. జగనే మాకు కావాలి, జగన్ పార్టీ మాకు కావాలి.
ఒకటో పక్క, ఒకటో పక్క, ఒకటో పక్క, ఒకటో పక్క.
అంతే, సిద్ధమా మేము కాదు, సిద్ధం 10 సార్లు సిద్ధం, 10 సార్లు సిద్ధం.
దేనిగా చెప్తాం? చంపుతాం, చంపుతాం, చస్తాం, జగన్ చంపుతాం, చస్తాం, జగన్, జై జగన్.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, అది
ఎందుకంటే మా చేశాడు. నేను చదువుకున్నా నా స్కూల్లో మొత్తం ఆడపిల్లలు బయట పోయేవాళ్ళు. ఇలా స్కూల్లో నైట్ ఉండి కింద గ్రాండ్ వేశారు, కింద కుర్చీ వేశారు. నా స్కూల్ ఏ స్కూల్ లేదు, నా స్కూల్ ఉంది, మా స్కూల్ సచివాలయం ఉంది.
ఒక్క మొగోడు జగన్, ఒక్క మొగోడు జగన్,
మా ఇంటికి వచ్చి చెత్తబండి చెత్త వేసుకెళ్తే మరి పక్క బయట మళ్ళీ జగన్ ఎవరు చేసి చెప్పని ఉన్నా సరే, సరే మా ఊర్లో ఉన్న అందరూ జగన్ తప్ప చేసుంటే వచ్చి అడగమని చెప్పండి ఎవరైనా సరే.
జై జగన్,
జై జగన్ అన్నా, ఇదిగో
100 సార్లు 100 సార్లు జగన్, 100 సార్లు.
లాస్ట్ వస్తాడు అన్నా. ఇప్పుడు జగన్ ఓడిపోయి అనుకుందాం, ఎదుర్కొందాం. ఒకసారి 5 లక్షల ఎంపీ, 2 సార్లు ఎమ్మెల్యే, ఒకసారి ముఖ్యమంత్రి. ఆయన చూడండి ముఖ్యమంత్రి, ఆయన పుడుతున్నా బంగారు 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 బండిలో పుట్టాడు.
2,75,000 ఎంపీ, 2,75,000 ఎంపీ కడప,
ఆయన పుడుతున్నాయి 5 లక్షలు,
జై జగన్.
2,75,000 ఎంపీ.
5 లక్షల ఎంపీ, 2 సార్లు ఎమ్మెల్యే, ఒకసారి ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి కొడుకు మళ్ళీ మగవాడు ఒకడే. కానీ ఇవాళ రోడ్డు మీద నడుస్తాడు. ఎవరి కోసం? ఎస్సీ బీసీ బీసీ ఎస్సీ వాడే.
పార్టీ కాదన్నా, నువ్వు గెలుస్తావుగా, ఇవన్నీ నీకెందుకు? పార్టీ కాదు, నువ్వు గెలుస్తున్నావు, ఇవన్నీ అవసరమా? నీకు నమ్మకం ఉంది, అవసరమా ఇవన్నీ? ఇంకొద్దు, ఇంకొద్దు. జై వైఎస్ఆర్, జై జగన్. ఇంక ఇవన్నీ వద్దు, ఇవన్నీ వద్దు, అసలు ఇవన్నీ వద్దు.
సిద్ధం. జగన్ చేసిన పనులు అమ్మ ఒడి కానీ, డ్వాక్రా రుణమాఫీ కానీ, చాలా పథకాలు ఇచ్చాడు. ఆయన చేసినట్టు చరిత్రలో లేదు. మా జగన్కే ఓటు.
chandrababu నాయుడు వద్దా?
chandrababu నాయుడు వద్దు, మోసగాడు వద్దు.
ఎందుకు?
నేను ఒకసారి మోసం చేసి మోసపోయా. డ్వాక్రా బాబు వస్తే జాబ్ అన్నాడు, జాబ్ లేదు. ఇంట్లో ఏం చేయలే, వద్దు మాకొద్దు chandrababu వద్దు.
అన్న మీ పేరు?
నాగేశ్వరరావు, బొల్లాపల్లి.
ఏడికెళ్ళి వచ్చారు? జగన్ ఓడగొడతా అంటున్నారు కదా, మరి ఎట్లా?
ఎవరు వాళ్ళు? జగనే గెలిచేది,
అంతే అంటారా?
జగనే గెలిచేది.
బీజేపీ కూడా కలిసింది కదా, మరి ఏమన్నా?
బీజేపీ గెలిచినా లేదు, జనసేన గెలిచినా లేదు, ఎన్ని పొత్తులు వచ్చినా గెలిచేది జగనే.
pawankalyan గారిపై మీ అభిప్రాయం?
pawankalyan పనికిరాడు అసలు. ఎందుకు దేనికి?
అంతేనా? మాట్లాడతా.
పథకాలు వస్తున్నాయి, అన్ని పింఛన్లు వస్తున్నాయి, ఇబ్బంది ఏం లేదు, బాగా ఉంది. జగనే గెలిచాలి, జగనే గెలవాలి. మళ్ళీ chandrababu నాయుడు గెలవడు, అది పొరపాటు కూడా లేదు.
chandrababu గెలిస్తే?
మీరు అనుకుంటున్న ఆ సొమ్ము
జగన్ గారికి ఓటు ఎందుకు వేయాలి?
జగన్ అన్న ఓటు ఎందుకు వేయాలంటే మేము ఆయన సొమ్ము తినున్నామయ్యా, ఆయన చెయ్యాలి, రుణపడి ఉన్నాం మేము, చేస్తాము, గెలిపిస్తాము.
ఎంత తిన్నారు?
ఏంది
తిన్నామని జగన్ గారు సొమ్ము తిన్నా అన్నారు, ఎంత వచ్చింది?
4.5 లక్షలు తిన్నా 5 సంవత్సరాల్లో ఇప్పుడు నేను. chandrababu నాయుడు ఏమి ఇచ్చాడు బాబు? ఏమి ఇవ్వాలా? కమ్మోళ్ళని కనిపెట్టుకొని ఉన్నాడు. ఊళ్ళో ఒక నాయకుడు తెల్లచక్క దొడుకొని ఉంటే వాళ్ళకి ఇస్తాడు, మాకేం ఇవ్వాలా? పేదవాళ్ళం మేము, మాకు ఇచ్చాడయ్యా. ఆయన సొమ్ము తిన్నున్నాం, రుణపడి ఉన్నాం మేము, ఆయనకే వేస్తాం, గెలిపిస్తాం, గిఫ్ట్గా ఇస్తాం నరేంద్ర మోడీకి. అద్దంకి నియోజకవర్గం కూడా అనిమిరెడ్డి గారిని గిఫ్ట్గా పంపిస్తాం ఆయనకి. అది.
175కి 175 సీట్లు అసెంబ్లీ, 25 పార్లమెంట్లు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీ మొత్తం జగన్ వెంటే ఉన్నారు. 3648 కిలోమీటర్ల పాదయాత్ర చేస్తే అంత వేగంతో ఫ్యాన్ గాలి వేస్తుంది.
chandrababu నాయుడు గారు గెలిచే అవకాశాలు లేవా?
సునామీ. chandrababu గారికి 0.
కుప్పంలో గెలుస్తారా?
170 170 chandrababu ఏమంటే జీరోగా, ఏమంటే
కుప్పంలో కూడా chandrababu నిలబడతారా?
ఓటమే. రాసుకో, అక్షరాలు రాసుకో.
అరే కొంచెం ఆగండి ఆగండి, నువ్వు మాట్లాడు దా, సైలెంట్, నీట్గా మాట్లాడు.